వజ్రపుకొత్తూరు మండలంలో తుఫాన్ వల్ల నష్టపోయిన పంటలకు ఎన్యూమరేసన్ చేసి నష్టపరిహారం అందించాలి అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మోహన్ రావు, మండల అధ్యక్ష కార్యదర్శులు కె బాలాజీరావు, టి భాస్కర్ రావు డిమాండ్ చేశారు. గురువారం వజ్రపుకొత్తూరు మండలంలోని సీతాపురం, బెండి, గల్లి, శివరాంపురం, నగరంపల్లి గ్రామాలలో పర్యటించి ముంత తుఫాను వలన కురిసిన వర్షాలకు నీట మునిగిన వరి పంట పొలాలను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల అనేక గ్రామాలలో వరి పంట నీట మునిగింది. కొన్ని పంట పొలాలు ఇప్పటికే నీటిలో ఉన్నాయి. పంటలు పాడవడంతో పాటు ధాన్యం రంగుమారి దిగుబడులు తగ్గిపోతాయి. కాబట్టి ప్రభుత్వం అధికారులు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి నష్టపరిహారం ఇవ్వాలి అని వారు డిమాండ్ చేశారు. అన్ని పంటలకు పంటల బీమా వర్తింపు చేయాలి అని, రంగుమారిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అని, ధాన్యం ఆరబెట్టుకునేందుకు టార్పట్లను పూర్తి సబ్సిడీతో రైతులందరికీ అందించాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు సింగారి విఘ్నేశ్వరరావు, తమ్మి నాన్న, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.